గౌరవనీయులైన జూనియర్ కాలేజీ ప్రిన్సిపల్ గారికి, వేదిక మీద ఉన్న మిత్రులందరికీ, విద్యార్థి విద్యార్థినులకు, మన లెక్చరర్స్కి అందరికీ కూడా పేరు పేరున నమస్కరించుకుంటూ విద్యార్థి విద్యార్థులందరికీ కూడా నా ఆశీస్సులు. ముఖ్యంగా మనమైతే పల్లెల్లో పుట్టి పెరిగేవాళ్ళం, మనకు అన్ని కష్టాలతో కూడినటువంటి ఇబ్బందులతో పైకి వస్తూ ఉంటాం. గ్రామీణ ప్రాంతాల్లో రైతు కుటుంబాల్లో కానీ, వ్యవసాయ కూలీ కుటుంబంలో కానీ, లేదా ఒక కార్మిక కుటుంబంలో పుట్టి చదువుకోలేనటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అలాంటి పరిస్థితుల నుండి మనమందరము కూడా బయటపడాలి. ఆ కుటుంబాలన్నీ కూడా ఆర్థికంగా నిలదొక్కుని భావి తరాలకి మంచి భవిష్యత్తునివ్వాలనే ఉద్దేశంతో ప్రభుత్వాలన్నీ కూడా మనకు కావాల్సినటువంటి వసతులతో కూడినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డింగ్స్ అయితేనేమి, టాయిలెట్స్ అయితేనేమి, మీకు త్రాగునీరు అయితేనేమి, కావాల్సినటువంటి ఆటల స్థలము, మీరు చదువుకోవడానికి కావాల్సినటువంటి బుక్స్, యూనిఫామ్స్, ఇవన్నీ కూడా ప్రభుత్వాలు సమకూరుస్తున్నాయి. ఎందుకు సమకూరుస్తున్నాయి? ఇవన్నీ కూడా మనం ఆలోచించాలి. ఇప్పుడే ఆ పాప చెప్పింది, గతంలో అయితే మాకు చదువుకోవాలంటే ఇబ్బందులు ఉండేవి, పాఠ్య పుస్తకాలు కొనుక్కోవాలంటే కూడా మా తల్లిదండ్రులు ఇబ్బందితో కూడిన ఆర్థిక పరిస్థితి ఉండేది. అలాంటి పరిస్థితుల్లో బయటపడాలంటే ప్రభుత్వాలు ఒక్కటే అవి నెరవేర్చగలగని చెప్పి ఆ అమ్మాయి చక్కగా చెప్పింది. ఇప్పుడు మేమందరం కూడా మేము చదువుకునేటప్పుడు అయితే ఇంకా చాలా అధ్వానంగా ఉండేటి పరిస్థితులు. ఏవి బుక్స్ ఇచ్చేవాళ్ళు కాదు, యూనిఫామ్స్ ఇచ్చేవాళ్ళు కాదు, కనీసము మంచి బోర్డు కూడా ఉండేది కాదు. మీకు అన్ని వసతులతో కూడినటువంటి విద్యా వ్యవస్థ ఈరోజు మీ కళ్ళ ముందుంది. ఈరోజు డిజిటల్ ఎడ్యుకేషన్ చూస్తున్నారు, కంప్యూటర్ ఎడ్యుకేషన్ చూస్తున్నారు, వొకేషనల్ కోర్స్ చూస్తున్నారు. ఇలాంటి అనేక రంగాల్లో కూడా మీ యొక్క నైపుణ్యాన్ని బయటకు తీసి, మీ ప్రతిభని బయటకు తీసి మీకున్నటువంటి అభిరుచి పైన ముందుకు తీసుకెళ్లే విధంగా ఈ ప్రభుత్వాలన్నీ కూడా ముందుకు సాగుతున్నాయి. కాబట్టి చక్కనైన విద్యను అభ్యసించి మీ గ్రామాలకు, మీ తల్లిదండ్రులకు, అదే మీరు చదివేటువంటి జూనియర్ కాలేజెస్కు మంచి పేరు తేవాలి. అదేవిధంగా ఇప్పుడు మరలా కూడా మనకి ఉన్నటువంటి వసతులు చాలవు, మధ్యాహ్న భోజనం పెడితే కూడా స్ట్రెంగ్త్ పెరిగి ఇంకా పేద వర్గాలందరూ కూడా చదువుకు ఆకర్షితులు అవుతారనే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారి నిర్ణయాన్ని తీసుకొని ఈరోజు మధ్యాహ్న భోజన పథకం యావత్ ఆంధ్ర రాష్ట్రం మొత్తం మీద ప్రవేశపెడుతున్నందుకు ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి, అలాగే ఎడ్యుకేషన్ మినిస్టర్ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీరందరూ కూడా ఈ యొక్క పథకాన్ని సద్వినియోగం చేసుకొని రాబోయేటువంటి కాలంలో ఇప్పుడే చెప్పిన విధంగా మీ ఉపాధ్యాయులకు, మీ ప్రిన్సిపల్కు, మీ స్కూల్కు, అలాగే మీ తల్లిదండ్రులకు, మీ గ్రామానికి కూడా మంచి విద్యను అభ్యసించి ఒక డాక్టర్గా, ఒక ఇంజనీర్గా, ఒక చార్టెడ్ అకౌంటెంట్గా, లేదా ఒక బయో అగ్రికల్చర్ ఆఫీసర్గా, ఫారెస్ట్ ఆఫీసర్గా, ఒక కలెక్టర్గా, ఒక పోలీస్ సూపరింటెండెంట్గా ఇలా అనేక రంగాల్లో రాణించే అవకాశం ఉంది. కాబట్టి అందరూ కూడా చక్కగా చదువుకొని మీ గ్రామానికి, తల్లిదండ్రులకు, మీ ఇన్స్టిట్యూషన్కు, మీ ఉపాధ్యాయులందరికీ కూడా మంచి పేరు తేవాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.